ఇప్పుడు చాలా మంది కూడా ఆహ్, కొంతమందికి రొమాంటిక్ నచ్చుతుంది.
అవును.
ఇంకొంతమందికి థ్రిల్లర్ నచ్చుతూ ఉంది.
అవును.
మరి కేటగరీ వైస్ ఎలా ఉంటాయండి మూవీస్?
యాహ్! మన దగ్గర కేటగిరీ ఏంటంటే ఫస్టు ఆహ్, టాప్ మూవీస్ అనేసి ఒకటి పెట్టుకున్నాం. మేము అన్ని కేటగిరీలకు సంబంధించిన టాప్ మూవీస్ మేము అక్కడ పెడతాం.
హ్మ్.
దాని తర్వాత మీకు వచ్చి థ్రిల్లర్.
హ్మ్.
ప్రతి ఒక్కరికి థ్రిల్లర్ అనేది చాలా ఫేవరెట్.
యెస్.
థ్రిల్లర్ మూవీస్ అన్నీ ఉన్నాయి.
హ్మ్.
హర్రర్ మూవీస్ ఉన్నాయి. ఎక్స్‌క్లూజివ్స్ ఉన్నాయి.
హ్మ్.
ఆహ్, మనకేంటి రొమాన్స్ మూవీస్ ఉన్నాయి. కామెడీ మూవీస్ కూడా ఉన్నాయి.
హ్మ్.
మనకేంటి ఆల్మోస్ట్ అన్ని కేటగిరీలు, అన్ని ఏజ్ గ్రూపు వాళ్ళు చూడొచ్చు మూవీస్.
హ్మ్.
మనకేంటంటే ఇలాగ పిల్లలు చూడాలి, ఏదో పెద్దోళ్ళు చూడాలి అలాగేం లేదు. మాది హిట్ టీవీలో ఉన్న ప్రతి మూవీ అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళు చూసుకోవచ్చు హ్యాపీగా.
ఓకే. అంటే దీనికసలు Subscription లేదంటే డబ్బులు లేకుండా తీసుకోవడానికి రీజన్ అంటారు? అంటే యాప్ డౌన్‌లోడ్ చేస్తే ఏమైనా తీసుకుంటారా?
ఏమీ తీసుకోం. యాప్ డౌన్‌లోడ్ చేసుకొని మీరే ఇందాక మేము చెప్పినట్టు మా యాప్ వాడిన యూజర్ హ్యాపీగా ఉండాలి.
ఓకే.
హ్యాపీగా యాప్ వాడాలి.
హుహు.
ఎక్కడ పర్సన్‌కి బోర్ రాకూడదు. మీరు ఇంద మేము చెప్పినట్టు మీకేంటంటే ఒక్కొక్క షోకి గానీ, కొన్ని దీనికి గానీ మీరేంటంటే చాలా ఛానెల్‌లు వెతకాల్సొస్తది. మీరు పొలిటికల్‌గా అయినా, ఏదైనా ఆడియో లాంచ్‌లయినా, పొలిటికల్ ఇంటర్వ్యూస్ అయినా మీరు వేరే వేరే ఛానెల్‌లో చూడాల్సొస్తది. మా దగ్గర ఏంటంటే మొత్తం అన్నీ ఒకే దగ్గర.
హ్మ్.
మీకు అక్కడ అవుతున్న ఆడియో లాంచ్‌లు మా యాప్‌లో మీకు అవైలబుల్ ఉంటాయి.
హ్మ్.
సమ్ సీఎం ఎవరైనా ప్రెస్ మీట్ పెడితే ఆ ప్రెస్ మీట్లు కూడా మా దగ్గర ఉంటాయి.
హుహు.
ఈ పొలి సెలబ్రిటీ ఇంటర్వ్యూస్ గానీ ఏవైనా ఉంటే అవి మా దగ్గర అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
మూవీస్ కూడా మేము అవైలబుల్ ఇస్తున్నాం.